Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సోదరులు అందెశ్రీ గారు జయ జయ హే తెలంగాణ జనజీ ఆ గీతాన్ని రాష్ట్రగీతంగా ప్రకటించేందుకు అభినందిస్తూ, మా తెలుగు తల్లి తెలుగు తల్లి యొక్క బిడ్డలుగా కోస్తా రాయలసీమ తెలంగాణ ఎక్కడున్నా సరే ఈ ప్రపంచంలో నెంబర్ వన్గా ఉండాలని కోరుకునేవాడిగా ఖచ్చితంగా దాన్ని అభినందన తెలిసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే తెలంగాణలో కూడా మేము మహారాష్ట్ర మహబూబ్ నగర్లో చెంచుల గూడాల్లో కానీ భద్రాచలంలో కానీ ట్రైబల్స్ అన్ని చోట్ల మేము హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఎందుకంటే తెలుగు జాతి అంతా ఒకటి అనుకున్నాం, ఇప్పటికీ మానసికంగా ఒకటిగా ఉండాలని కోరుకున్నాం. కాబట్టి ముఖ్యంగా పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు రాష్ట్రాలలో తెలుగు జాతి పదమూడు కోట్ల మంది కూడా ఢిల్లీలో గోమా పాదుషాల దగ్గర వాళ్ళ ఆత్మగౌరవాన్ని కోల్పోయే పరిస్థితి వచ్చిందని బాధ కలుగుతా ఉంది. గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ఈ నెలలో పదివేల ఇండస్ట్రీస్ దాదాపు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు విలువ చేసి శంకుస్థాపనలకి దానికి గుజరాత్ వెళ్ళి చేస్తున్నారు. అరవై మూడు వేల కోట్ల రూపాయలు నిన్న మనం చేశారు. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పైబడి ఫాక్స్కాన్ కంపెనీ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో రావాల్సిన కంపెనీ తీసుకుని గుజరాత్లోకి మళ్లించి ఆ తైవాన్లో ఉన్న ఫాక్స్కాన్ కంపెనీకి పద్మభూషణ్ అవార్డు ఇచ్చారు. ఏ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో పెడితే ఆ పద్మభూషణ్ తక్కువ? తెలుగు జాతి అంటే అంత చేతకాంతరంగా కనపడుతుందా మీకు? భౌగోళికంగా విడిపోయి ఉండొచ్చు, మూడు నాలుగు ముక్కలు అయిపోయాం. పదమూడు కోట్ల మంది పదమూడు కోట్ల మంది తెలుగు జాతి హక్కులు ఆత్మగౌరవం సాగుతున్న పోరాటం మేమేం ఆపలేదు. వీళ్ళందరూ కూడా మేము రక్తబంధులమే. తెలంగాణ, కోస్తా, రాయలసీమ ఎక్కడున్నా సరే, బయట ఉన్నా సరే. ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అమలు చేస్తే దుర్మార్గంగా హేయంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. తెలంగాణలో ఉన్న ఆ రోజు ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కూడా తోడి తెలంగాణ మేము డెవలప్ అయ్యాము, ఆంధ్రప్రదేశ్ ఇబ్బందులు ఉన్నని సహకారం వ్యక్తం చేస్తే కేంద్రంలో ఉన్న వాళ్ళు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, దయచేసి మీరు మీడియా కానీ ఇంకొకరి మీద కానీ చేసి కక్ష సాధింపుల్లో పదో వంతు ఆంధ్రప్రదేశ్ మీద పెడితే ఈ పాటికి ఎంతో డెవలప్ అయి ఉండేది కదండి. మీడియా సంస్థలు కానీ మిగతా మీద కానీ అంత అంత అవసరం లేదు. అలాగే వాళ్ళకి వార్త వచ్చింది, గౌరవనీయులు మా పక్కన మొగల్తూరుకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు, ఆయన అంటే చాలా ఇష్టం నాకు, ఎందుకు మా పక్కన ఆయన బట్టి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, దండం పెట్టి పొత్తు కొప్పించారంట.
ఎనలేని బాధలు పడ్డారంట. దేనికి? ఎవరికి ఎవరికి పొత్తు కల్పించడానికి ప్రయత్నించారు. ఢిల్లీలో ఉన్న ఉత్తర భారతీయ జనతా పార్టీ బ్యాచ్కి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇంకొక పార్టీకి, ఈ రెండింటి పొత్తు కోసం ఆయన దండాలు పెట్టారంట. ఎనలేని మాటలు పడ్డారు. ఎందుకంటే తెలుగు జాతి బిడ్డగా మీరు అంత మాట్లాడి మాటలు పడాల్సి వచ్చింది? మాకు బాధగా ఉంది. With due respects to you, మీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ ఏదో చేయాలని అనుకున్నాం. మనం తెలంగాణలో కూడా పోటీ చేశారు మీరు రెండు స్థానాల్లో. You are very much here in తెలంగాణలో కూడా ఉన్నారు మీరు. మీకు కేంద్ర ప్రభుత్వంగా దండాలు పెట్టాల్సిన అవసరం ఏంటని అడుగుతున్నాను నేను. Such a powerful personality వారు టూ స్టేట్స్లో కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా ఇవాళ పాతిక వేల మంది, యాభై వేల మంది, లక్ష మంది రూపాయలు పెట్టుకుని వచ్చేది. మీ దగ్గర మీటింగ్ వచ్చే కెపాసిటీ మీకు ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా విభజన హామీల కోసం ఒక్క దండం పెట్టి ఇచ్చేసేవారు కదండి. భావితరాలు మీ పేరు చెప్పుకునే కదా. కనీసం ఈ ఈ గవర్నమెంట్లో ఉన్న వైకాపా అధికార పార్టీ కూడా చెంపెట్లా ఉండేది. మీరు కానీ తీసుకొచ్చి ఉంటే దండం దానికి పెట్టాలండి బాబీ. ఎందుకంటే ఒక పార్టీకి ఒక పార్టీకి పొత్తులు లింకుల కోసం మీరెందుకు మీ శ్రమను వృధా చేసుకుంటారు? దయచేసి ఆలోచించండి. చాలా బాధగా ఉంది మాకు. మీ శక్తియుక్తులన్నీ ఈ రెండు తెలంగాణ కూడా పోటీ చేశారు. తెలంగాణ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఎందుకు చేయించలేకపోయారు? బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ రాలేదు. తెలంగాణకు ఒక్క నేషనల్ ప్రాజెక్ట్ లేదు. కాళేశ్వరం ఏదైతే ఉందో కాళేశ్వరం ప్రాజెక్ట్ నేషనల్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తే వాళ్ళు చూసుకునేవారు. ఆ డ్యామ్ కూడా పడిపోయేది కాదు. ఆ డ్యామ్ ఆ మేడిగడ్డ కూడా కుంగేది కాదు. ఏంటండి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మీరందరూ? తెలంగాణలో ఉన్న నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కనీసం మీరు నిలబడి పోరాడతారు కొంతమంది. ఆంధ్రప్రదేశ్లో బాధ వస్తుంది, సిగ్గు కలుగుతుంది. మోడీ గారు ఏదైతే ఉన్నారో వారి తొందరలో పాదాభివందన సభకు నేను నిర్వహిస్తానని వార్తలు వచ్చింది. మరి how far it is I don't know. మోసం చేసి నమ్మకద్రోహం చేసిన మోడీ గారిని పిలిచి ఆయనకి పాదాభివందన సభ ఎందుకండి? ఏం ఎందుకు తెలుగు జాతిలో ఆయనకి పాదాభివందనాలు చేయాలి? మోసం చేసినందుక, ఆంధ్రప్రదేశ్ విభజన హామీలు ఇవ్వనందుక, ప్రత్యేక హోదా వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రామిస్ చేసి మనకి నమ్మకద్రోహం చేసినందుకు పాదాభివందన సభ దేనికంటే? మోడీ గారిని పిలిచి పాదాభివందనాలు ఎవరు చేయాలి? మీ పదవుల కోసం గెదుల కోసం చేసుకుంటారా? ఇబ్బందిగా ఉంది. తెలంగాణలో కూడా ప్రజానీకం ఒక అన్నదమ్ములుగా ఉన్నాం మనం. మొత్తం ఇక్కడ రావాల్సిన తీసుకెళ్ళి తన్నుకుపోతున్నారు గద్దల్లాగా. ఐటీఐఆర్ ఇవ్వలేదు ఇక్కడికి. ఇంకొక ఆరు లక్షల ఉద్యోగాలు వచ్చాయి తెలంగాణలో. గుండు సున్నా పెట్టారు ఇక్కడ. ఇక్కడున్న ఆర్బిట్రేషన్ సెంటర్ గుజరాత్ అంట. తెలుగు ప్రజల పదమూడున్నర కోట్ల మంది తెలుగు ప్రజలను తొక్కి పడేస్తున్నారు వాళ్ళు.
మా సోదరులు కిషన్ రెడ్డి గారు మంత్రి పదవి కనీసం క్యాబినెట్లో పెట్టలేదు పెట్టలేదని ఇక్కడే హైదరాబాద్లో కూర్చుని విమర్శించాం. పదమూడున్నర కోట్ల మంది తెలుగు ప్రజలకు ఒక్క క్యాబినెట్ హోదాలో ఒక మంత్రి అడుగుపెట్టే హక్కు లేదంటే మన ప్రమోషన్ ఇచ్చారు. మా పదమూడు అప్పుడు ఏడుగురు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు ఇక్కడ BJP కి. మీ గుజరాత్కి మాత్రం ప్రధానమంత్రి, హోంమంత్రి, మెడికల్ శాఖ మంత్రి, ఆ మంత్రి, నౌకా శాఖ, అన్ని శాఖలు మీకే. అందరికన్నా పెద్దయినా ఆదాని గారు ఉన్నారు, ఇంకెందుకండి సకల శాఖ మంత్రి గారు. తెలంగాణకి ఆంధ్రాకి మోసం చేస్తున్నారు. ఇంకోటి కూడా చెప్తున్నా, దయచేసి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సోదరులారా, ఆత్మగౌరవంతో హక్కులతో ఒకసారి గుర్తుంచుకోండి. కొమరం భీం పోరాటాన్ని గుర్తుంచుకోండి, తెలంగాణ సాయుధ పోరాటాన్ని గుర్తుంచుకోండి, కన్నెగంటి హనుమంతు పోరాటాన్ని గుర్తుంచుకోండి, మాల కన్నమనీడి పోరాటాన్ని గుర్తుంచుకోండి, అల్లూరు పోరాటాన్ని, ఉయ్యాల వన్నేశ్వర పోరాటాన్ని గుర్తుంచుకోండి. తెలుగు జాతి నిలబడి ఇక్కడ పోరాడితే ఇవాళ కేంద్రం దుర్మార్గంగా తెలంగాణకి నాలుగు వేల కోట్లు విధించిందంట బడ్జెట్లో. సిగ్గు ఉందా ప్రభుత్వానికి? పైగా పది రెట్లు పెంచామని చెప్తున్నారు. మీ అయ్యగారి జాగీర్ అని బుల్లెట్ రైలు కోసం ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో పంతొమ్మిది వేల ఆరు వందల కోట్లు గుజరాత్ చేసుకున్నాను కేటాయించారు. మీ అయ్యగారి జాగీర్ అది. తెలంగాణ నాలుగు వేల కోట్లు ఇచ్చి పండగ చేసుకోవాలి. ఇక్కడ ఒక మా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి పదిహేను వేల కోట్లు ఇస్తారా? ప్రతి రంగంలో అన్యాయం చేస్తున్నారు. నీటిపారుదల ఇంకోటి కూడా చెప్తున్నారు, దయచేసి అన్ని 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 ప్రాంతాల ప్రజలకి తెలుగు జాతి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కృష్ణా జలాల విషయంలో మిగులు జలాలు పంపించి పనిచే పనిచేసి నమ్మక ద్రోహం చేశారు, నైవంచం చేశారని మేము ఆరోపిస్తే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందో తెలుసా మీకు? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు ప్రభుత్వాలు అన్యాయం జరిగిందని మాట్లాడితే మనం మనకు వ్యతిరేకంగా కేంద్రంలో అఫిడవిట్ చేసిందండి దిక్కుమాల కేంద్ర ప్రభుత్వం. నేను దయచేసి బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి, అలాగే అరుణ్ గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అమ్మా మీరు ఫైట్ చేస్తుంది ఏంటి, మీరు అధికారులు రండి ఇక్కడ కానీ లేకపోతే అక్కడ పురంధేశ్వరి గారు కానీ మాకేం బాధలేదు. మీ ఐడియాలజీ మార్చుకుని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ న్యాయం చేస్తే మీరు అధికారులకు వస్తే మాకేం పొలం కట్టి తగాదా లేవు. కానీ మీరు దయచేసి గమనించండి, మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ లూటు చేసి అక్కడ పెడుతున్నారు. ఈ దేశంలోనే కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కూడా అఫిడవిట్ వేసింది, మిగులు జలాలు పంపిణీ అయిపోతే పర్వాలేదని పెట్టి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి తప్పులు పెట్టింది. ఏమనాలి, మా దగ్గర వీళ్ళు జిమ్మడా అంటారు. ప్రతి వాళ్ళు అర్థం చేసుకోండి, ఇక్కడ దుర్మార్గంగా రెండు రాష్ట్రాలు పెట్టిన తప్పులు పెట్టడానికి వస్తుంది. ఇది అన్యాయం, దుర్మార్గం, ఇది హేయం.
ఇంకో విషయం ఏంటంటే, దయచేసి వాళ్ళ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకురాలు శ్రీమతి షర్మిల గారు మొన్నటి వరకు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రేపు సంబంధం లేదు, అదే స్టేట్ అన్నారు. సరే, వారి ఇష్టం, రాజకీయ నాయకులు ఎలాగైనా మార్చుకోవచ్చు, ఇబ్బంది లేదు నాకు, వాళ్ళ ఇష్టం. కానీ ఇవాళ తెలంగాణలో ఒక ప్రాంతీయ పార్టీగా ఆవిర్భవించిన కేసీఆర్ గారు పంపించేసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. సోదరులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, గౌరవనీయులు. అలాగే షర్మిల గారు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రత్యేక హోదా మీద నేను మేము ఢిల్లీలో సభలో నేను రాహుల్ గాంధీ గారు పాల్గొన్నాం. భారత్ జోడో యాత్రకు వెళ్ళినప్పుడు ఇక్కడ ఆయన ఉన్నప్పుడు రాహుల్ గాంధీని కలిశాను. ఆయన స్పష్టంగా చెప్పారు, మేము రా అధికారంలోకి వస్తే మొదటి సంతకం దీమే పెడతాం. ధన్యవాదాలు రాహుల్ గాంధీ గారు. కానీ ఇవాళ తెలంగాణలో ఉమ్మడి ఆస్తుల వివాదం ఉంది. శర్మ గారు సోదరుడు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి మనకు మధ్యన గొడవ లేకుండా ఫస్ట్ చేతిలో ఉందో పరిష్కరించుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయం. దయచేసి ఆలోచించమని చెప్తున్నా. పొత్తుల కోసం ప్రయత్నిస్తున్నారు. పొత్తులంటే కాంగ్రెస్ పార్టీ సొంత వాహనం కాదు. అలాగే సోదరులు మాతో పాటు కలిసి పయనించిన వామపక్ష పార్టీలు ఎప్పుడూ కూడా ఉద్యమాలు ఉన్నాయి. ఆ వామపక్ష పార్టీలు లేకపోతే అసలు ఉద్యమాలే లేని పరిస్థితి ఉంది ఈ దేశంలో. వాళ్ళందరినీ ఆలోచించమంటున్నాను. ఉమ్మడిగా కేంద్రం చేసే దుర్మార్గాన్ని వ్యతిరేకించడానికి ఉమ్మడి పోరాటం చేయాలి. కానీ ఒంటెద్దు పోకడలు నడవో, ఒంటెద్దు పోకడలు నడవో. నోటా కంటే తక్కువ నూట డెబ్బై స్థానాల్లో డిపాజిట్ల పైన BJP అనుకున్నారు ఎంపర్లాడతారు. ఎందుకంటే బాధగా ఉంది నాకు. ఒకే తల్లి కడుపును పుట్టిన తెలంగాణ సోదరులు నిలబడ్డారు. కేటీ రామారావు గారు ఏమన్నారు చూడండి, రేవంత్ గారు ఏమన్నారు, భట్టి గారు ఏమన్నారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏమన్నారు, వీరభద్రం గారు ఏమన్నారు, వెంకటరెడ్డి గారు ఏమన్నారు, అందరూ ఒకే మాట మీద నిలబడ్డారు. నా తెలుగు జాతి బిడ్డలాళ్ళు. మీకేమైందండి, మీకేమైందండి ఏపీలో నాయకులారా? ఢిల్లీలో తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేటట్టు వ్యవహరించొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొకరు బయలుదేరారు, కేంద్రంలో వాళ్ళతుంటే చాలా బాగా వస్తాయని. సఖ్యతకు నాలుగు సంవత్సరాలు శాలువాలు మోసి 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 ఇప్పుడైనా కూడా మోస్తున్నారు, లడ్డులు కూడా మోస్తున్నారు, విగ్రహాలు కూడా మోసుకెళ్తున్నారు. ఏమి ఇచ్చారని మట్టి, బూడిద మట్టి, ఆ నీళ్లు కొట్టారు. ఆ రోజు ఒకటి చెప్పాలి, నాకు చాలా భయం వేసింది. కేసీఆర్ గారిని పిలిచారు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఆవిర్భావానికి. పిలిచినప్పుడు ఆయన ఆరోగ్యానికి ఏం ప్రమాదం అవుతుందని భయపడి తెచ్చాము ఆ రోజు మేము. ఒక క్షణం భయం, ఒక క్షణం ఏమవుతుందా. ఆయన పిలిచి మోడీ గారు ఆ మట్టి ఒకటి తీసుకొచ్చి మొహాన్ని కొట్టిన తర్వాత యమునా నది కాలుష్యంతో తాగితే చచ్చిపోతారు నీళ్ళు అని చెప్పి అనేక రిపోర్ట్లు ఉన్నాయి. ఆ ముంతోటి వేసుకొచ్చారు. అందరూ నురగలు కక్కుతున్న విషయంలో ఉంటుందండి యమునా నది.
ఆ నీళ్లు తీసుకొచ్చాం. ముందులో తలో చెంచా పడితే సరే ఆయన పర్వాలేదు, తోటి ముఖ్యమంత్రి అయినా తెలంగాణ ముఖ్యమంత్రి పెట్టి ఆయన అదేస్తే ఆయన ఏమైపోతారని భయపడి భయపడ్డాం మేము. అదృష్టవశాత్తు వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల ఆయన ఎవరు నీళ్లు తాగలేదు, బతికారు. బాధ ఇంత అపహాస్యం చేస్తున్నారు. ఆ నీళ్లు తీసుకెళ్లి ముంతది సింబాలిక్గా మేము ఢిల్లీలో ఇండియా గేట్ దగ్గర అక్కడ అర్పించేసాం. ఆ మట్టిను ఆ నీళ్లు కూడా సింబాలిక్గా రిటర్న్ చేసాం, మేము అందరం వెళ్ళాం. అందుకని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తెలుగు జాతి పదమూడున్నర కోట్ల మందికి తమ ఆత్మగౌరవాన్ని హక్కుల్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసనమైంది. విశాఖ ఉక్కు కర్మాగారం కోసం సాయిరెడ్డి, ఏ ఊరు సాయిరెడ్డిది? కరీంనగర్ జిల్లా జగిత్యాల. గుత్తా గారు ఏ ఊరు? వరంగల్. అనంతపురం, పాలకొల్లు, శ్రీకాకుళం. విశాఖ ఉక్కు తెలుగు జాతి హక్కుని ఇక్కడ ప్రాణాలు అర్పించారు. ఎందుకు అర్పించారు? తెలంగాణ కోస్తా రాయలసీమలో చావన్న తెలుగు జాతి బిడ్డలను అర్పించారు. మీ అయ్యగారు జాగీరా గుమా వ్యాపారాలకు అమ్ముతారంట. రేవంత్ రెడ్డి గారు ప్లీజ్ కమౌట్, ముందర మన నీటి సమస్యలు పరిష్కరించండి, ఉమ్మడి ఆస్తులు పరిష్కరించండి. రండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దగ్గరికి. మీరు అన్నారు కదా Congress party, yes Congress party అది ఉంది, రండి మాట్లాడదాం. కేటీఆర్ గారు రండి, ఒకే వేదిక మీద హరీష్ రావు గారు మనం కూడా మాట్లాడరు, రండి మాట్లాడదాం. ప్రవీణ్ కుమార్ గారు ఎవరైతే అండి తెలుగు జాతి బిడ్డలకు మాట్లాడుతున్నారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం మీద ఏ గుమా వ్యాపారం చెయ్యి వేస్తే చెయ్యి వేస్తే గుమా వ్యాపారం వచ్చి దాన్ని కాజేద్దామని చెయ్యి వేస్తే నా తెలుగు జాతి బిడ్డలు అక్కడ నిలబడితే ఒక్క తాటి మీద ఆ చేతులు ఉండవు. తీసే చెప్తున్నాను, సీరియస్గా చెప్తున్నాను. సింగరేణి భూగర్భంలో ఉన్న గనుల్ని గుమా వ్యాపారులు పరం చేయాలని ఎవడన్నా చూస్తే మేము వచ్చి కూడా నిలబడతాం. మన భూ భూగర్భంలో దీన్ని మీ అయ్యగారి జాగీర్లా దోసుకుపోతానికి వచ్చారు. ఇంకోటి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి అందరూ వినండి. గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రి ఉండగా తెలంగాణలో ఎన్నికలు పర్యటన చేస్తారు రెండు వేల పదమూడులో. ఆంధ్రప్రదేశ్ గ్యాస్ ఏదైతే ఉందో పైప్ లైన్ వేసుకుని గుజరాత్ పట్టుకుపోతున్నాం, తెలంగాణ ఇంటింటికి వంట గ్యాస్ ఇస్తా అన్నారు. ఈ మోడీ గారే గవర్నర్ నరేంద్ర దాస్ దామోదర్ దాస్ మోదీజీ. ఇప్పుడు ఈ జనవరి ఏడు నుంచి ఎస్ కృష్ణా గోదావరి కానీ, కరీంనగర్ కానీ, ఖమ్మం కానీ ఇవన్నీ కూడా మా తెలుగు జాతి, మా మా నేల, మా ఖచ్చితంగా జనవరి ఏడు నుంచి పెట్రోలియం ముడి చమురు ఉత్పత్తి మొదలైంది కేజీ బేసిన్లో, కృష్ణా గోదావరి బేసిన్లో. ఫిఫ్టీ పర్సెంట్ రాయల్టీ ఆ రాష్ట్రాలకు ఇవ్వాల్సి ఉండగా ఒక్క రూపాయి ఒకటి ఎత్తుకుపోతున్నారు. వంట గ్యాస్ ఏదైతుందో ఖచ్చితంగా పైప్ లైన్స్ ఆ రోజు గుర్తుంచుకోండి, రాష్ట్ర అసెంబ్లీ ఉమ్మడి అసెంబ్లీ తీర్మానం చేసి రాయల్టీ రావాలని, అది ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ముఖ్యంగా గ్యాస్ అనేది తెలంగాణలో ప్రతి ఇంటికి ఆంధ్రప్రదేశ్తో పాటు ఇవ్వాలి ముందు కోరుతున్నాం. ఆ తర్వాత పై రాష్ట్రాలు పట్టుకెళ్ళాలి. మీ అయ్య గారు జాగీర్ కాదు ఇక్కడ. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ప్రతి ఇంటింటికి మా భూగర్భం ఏ మా కోస్తాలో దొరికితే తెలంగాణ సోదరులు కదా, తెలంగాణలో ఉన్న బొగ్గు మేము పంచుకోలేమా?
ఎవడండి మీరు మీరు మా మధ్యన తెలుగు జాతి మధ్యన విభేదాలు కల్పిస్తున్నారు? భౌగోళికంగా ఉన్నాం, నాలుగు చోట్ల విడిపోయాం. ఆంధ్రప్రదేశ్ భూగర్భంలో ఉన్న గ్యాస్ని కోస్తా, తెలంగాణ, రాయలసీమ ఇంటింటికి కనుక ఇవ్వకుండా గుజరాత్ తరలించుకెళ్ళిపోతే ఆ పైప్ లైన్లే ఆపేసి తెలంగాణ బార్డర్లోనే ఆపేసే పరిస్థితి రావాలని కోరుకుంటున్నా తెలుగు జాతికి. మీ అయ్యగారి జాగీరా ఎంగిలి మెతుకులు ఇస్తారా తెలంగాణకి? ఆంధ్రప్రదేశ్ నేను ఇంకోసారి చెప్ చేస్తారు, తెలంగాణ ఒక్క రూపాయి మెట్రోకి ఇవ్వరా? వెయ్యి రూపాయలు లైన్ పెడతారు. వీళ్ళ గ్రాండ్ ఫాదర్ ప్రాపర్టీయా ఇండియా బడ్జెట్ అంటే? ఒక్క రూపాయి మెట్రోకి ఇవ్వరా? ఇక్కడ హైదరాబాద్ నుంచి మెట్రోకి వేసుకోలేరా ఎయిర్పోర్ట్కి? అక్కడ చౌదరి సెవెన్ సింగ్ ఎయిర్పోర్ట్కి మాత్రం లక్నో ఎంత ఉందంటే హైదరాబాద్ పోల్చుకుంటే లక్నో ఎంత ఉంటుంది. లక్నోకి మాత్రం ఎయిర్పోర్ట్ రోడ్డు, ఎయిర్పోర్ట్కి మెట్రో, ఐదు మెట్రోలు. తెలంగాణకు ఒక్క రూపాయి కేటాయించాల, ఆంధ్రప్రదేశ్కి అర్ధ రూపాయి కేటాయించాల. మీ జాగీరని పంతొమ్మిది వేల కోట్లు మీ రాష్ట్రాలు కేటాయించుకుంటారా? తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్న పార్టీలు భావోద్వేగాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా తెలుగు జాతి ఒక్కటనే భావంలో ఉన్నాను, ఉంటాను కూడా. ఈ ప్రపంచంలో ఉన్నతంగా ఉండాలని కోరుకుంటాం. ఖచ్చితంగా విభజన హామీలకు అందరూ సహకరించమని కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం నిలబడి పోరాడతాం. ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. అందరినీ కలిపి రమ్మని అడుగుతున్నా పదమూడు కోట్ల మంది తెలుగు ప్రజల్ని. ధన్యవాదాలు.